మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ పీపీపీ విధానం గురించి చర్చించుటకు సభ్యులు డాక్టర్ మండితోక అరుణ్ కుమార్ శ్రీ సిపాయి సుబ్రహ్మణ్యం డాక్టర్ కుంభా రవిబాబు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది హావ్ బిన్ ఆన్ ద టేబుల్ ఆఫ్ ద హౌస్ కూర్చోండి దయచేసి కూర్చోండి నా కూర్చోండి వాయిదా తీర్మానం అనేది ఎలా చేయ అది మీకు తెలుసు प्लीज से कुर्च क्वेश्चन क्वेश्चन नंबर वन फोर जीरो जीरो ह्यूमन रिसोर्स डेवलपमेंट मिनिस्टर अश्न కంపాషనేట్ అపాయింట్మెంట్ కింద మూడు వేల నాలుగు వందల నలభై ఒక మంది అప్లై చేశారు రెండో ప్రశ్నకి సమాధానం రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది మంది అపాయింట్మెంట్ అయ్యారు అధ్యక్ష మూడో ప్రశ్నకి సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు అధ్యక్ష కారుణ్య నియామకాలకి సంబంధించి అధ్యక్ష కరోనా టైంలో కరోనా టైంలో అధ్యక్ష ఎక్కువ మంది ఉపాధ్యాయులు మరణించినటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష దానికి సంబంధించి గతంలో అయితే ఏ డిపార్ట్మెంట్లో మరణించినా టోటల్గా ఏ డిపార్ట్మెంట్లో ఖాళీ ఉంటే ఆ డిపార్ట్మెంట్లో నియామకాలు జరిగేవి అధ్యక్ష కానీ రెండు వేల పదమూడులో మెమో నంబర్ ముప్పై ఐదు రెండు వందల యాభై రెండు డేటు నాలుగు పన్నెండు రెండు వేల పదమూడుతో ఒక మెమోని తీసుకొచ్చారు అధ్యక్ష ఆ మెమో ప్రకారం స్థానిక సంస్థల్లో పనిచేసే వారికి స్థానిక సంస్థలు ఇవ్వాలి గవర్నమెంట్ సంస్థల్లో పనిచేయడానికి వీల్లేదనే ఉద్దేశంతో ఆ మెమోని తీసుకురావటం వల్ల ఈ రోజున లోకల్ బాడీలో ఎక్కువ మంది ఉపాధ్యాయులు చనిపోవటం వల్ల లోకల్ బాడీలో ఖాళీలు లేకపోవటం వల్ల ఏంటి అడగండి ఈ మెమోని ఏదైతే ముప్పై ఐదు యాభై రెండు మెమోని సవరించి ముప్పై రెండు యాభై రెండుని సవరించి ఉన్నటువంటి వాళ్ళని ఎక్కడ ఖాళీ ఉంటే అందులో ఎటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష ఈ రోజున మోడల్ మోడల్ స్కూల్లో కూడా పదిహేడు మంది చనిపోయారు అక్కడేమో ఖాళీ లేవు అధ్యక్ష దాదాపు తొమ్మిది వందల ఎనభై మంది చనిపోయారు ఐదు సంవత్సరాలు పూర్తి అవుతుంది అధ్యక్ష ఈ ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళ కుటుంబాలు కూడా ఆర్థికంగా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష సో వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి ఏదైతే మిమ్మల్ని మన నెంబరు ఎక్కడైతే ఖాళీ ఉందో ఖాళీలు ఉన్న చోట వాళ్ళకి నియామకాలు ఇచ్చి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాను ప్రభుత్వంలో నూట పన్నెండు మంది అప్లై చేస్తే నూట పదకొండు మందికి అపాయింట్మెంట్ జరిగింది అధ్యక్ష ఎంపీపీకి వచ్చి గల మూడు వేల నూట డెబ్బై ఐదు మంది అప్లై చేస్తే నూట యాభై నాలుగు మందికి నూట ముప్పై రెండు మంది నియమించి అంటే ఇరవై రెండు మంది టోటల్ గా ఎనిమిది వందల డెబ్బై రెండు మంది గ్యాప్ ఉంది అధ్యక్ష గౌరవ సభ్యులు చెప్పినట్లు ఏంటంటే ఆ విషయంలో కొంచెం కోర్టులు కూడా ఉంది అధ్యక్ష అది మీరు అన్నట్టు గత గతంలో ఇరవై ఆరు ఏడు ఇరవై ఇరవై మూడులో జియో వచ్చింది అధ్యక్ష దాంట్లో ఏమంటే చనిపోయిన వాళ్ళు గ్రామ వార్డ్ సచివాలయాలు వన్ టైం మెజార్టీ ఒకే ఒకసారి చేయగలుగుతాము అంటే కోవిడ్ కోసం ఎగ్జామిషన్ ఇచ్చారు అప్పుడు అదొకసారి మేము కూడా స్టడీ చేస్తున్నాం ఎందుకంటే దీంట్లో మళ్ళీ యూనిఫైడ్ రూల్స్ అన్ని ఇబ్బంది పడతాము ఒక్కొక్కరిది ఒక్కొక్కటి ఉంది అంటే మున్సిపల్ సెపరేట్గా గా ఉంటుంది జెడ్పీ సెపరేట్ గా ఉంటుంది గవర్నమెంట్ సెపరేట్గా ఉంటుంది యూనిఫైడ్ సర్వీస్ రూల్స్ అనేది మన దగ్గర ఇప్పుడు లేదు సో ఒకసారి ఇది మనం స్టడీ చేయాల్సిన అవసరం ఉంది లీగల్ ఇష్యూస్ కూడా ఉంటాయి అధ్యక్ష ఇది ఎట్లా టేకప్ అనేది ఒకసారి డిపార్ట్మెంట్ చేసి వెల్కమ్

కొంచెం దూరంగా ప్రైవేట్ కొంచెం ప్రైవేట్ ఉండండి ఇది కరెక్ట్ కాదు మీ వాయిదా తీర్మానం తిరస్కరించాం మీరు వేరే మార్గంలో దీంట్లో రండి దాని మీద ఏదైనా డిస్కషన్ కావాలంటే బిఎస్సీ ఉంది ప్లీజ్ ప్లీజ్ వేరే మార్గం చెప్పండి ప్రతిరోజు దాని మీద మీరు మాకు అవకాశం చెప్పండి विधान ವೆಂಟರೇ ಕಪ್ಸ ಜಯಲಿ ಸಿಟಿವಿ ಇದರು ವೆಂಟರೇ ಕಪ್ಸ ಜಯಲಿ ಸಿಟಿವಿ ಇದರು ವೆಂಟರೇ ಕಪ್ಸ ಜಯಲಿ ಸಿಟಿವಿ ಇದರು ವೆಂಟರೇ ಕಪ್ಸ ಜಯಲಿ ಎಸ್ಸಿ ಮೀಟಿಂಗ್ ಸರ್ ಎಸ್ಸಿ ಮೀಟಿಂಗ್ ಒಂದೆ ಎಸ್ಸಿ ಮೀಟಿಂಗ್ ಗೆ ಮಾತಾಡ್ತam దయచేసి ఇజ్రాయల్ గారు వినాలంటే ఏలు పేరు చెప్పినప్పుడు కూడా వినకపోతే ఎలాగా మీరు చెప్పే డిమాండు బిఎస్సీలో చెప్తాము లో నిర్ణయం తీసుకుని దీని మీద ఏదన్నా

హలో ఎల్ గారు ఇప్పుడు పదకొండు గంటలకి మన బీఎస్సీ మీటింగ్ ఉంది బీఎస్సీ మీటింగ్లో మీ డిమాండ్ని ప్రజెంట్ చేద్దాం గవర్నమెంట్ ఏం చెప్తుందో చూసి దాని తర్వాత మనం నిర్ణయం తీసుకుందాం నా ఉద్దేశం అది కదా మీ డిమాండ్ గవర్నమెంట్తో మాట్లాడాలి కదా బీఎస్సీలో మాట్లాడదామయ్యా తీర్మానం ఎలా చేయ వాయిదా తీర్మానం అనేది ఎలా కాదు ఆల్రెడీ తిరస్కరించడం జరిగింది మీ వాయిదా తీర్మానం తిరస్కరించడం జరిగింది మీ వాయిదా తీర్మానం తిరస్కరించాం మీకు ఏదైనా కావాలంటే కనుక మీ దీని మీద క్లారిటీ కావాలంటే బీఎస్సీలో గవర్నమెంట్ తో మాట్ బిఎస్సీలో గవర్నమెంట్ మాట్లాడి చెప్తాం ద హౌస్ ఇస్ ఎగ్జైండ్ ఫర్ టెన్ మినిట్స్